ఫ్రీగా వచ్చిందని చెప్పేసి దాని గురించి ఫుల్గా తెలుసుకుందామని చెప్పి ఒకటేమో అసలుకి దాంట్లో బెనిఫిట్ లేదు, దాంట్లో అంత గ్రోత్ లేదని చెప్పేసి. హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఛానల్ అయితే డిలీట్ అయింది. అది ఎందుకు డిలీట్ అయింది, ఎలా డిలీట్ అయింది అని చెప్పి దాని గురించి అయితే నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. అసలు అది ఎందుకు డిలీట్ అయింది, అసలు నా నేను ఇన్ని రోజులు కష్టపడిందంతా వేస్ట్ అయిపోయింది అనమాట. అది ఎలా జరిగిందని చెబుతాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అది ఏమీ లేదు, నేను ఒక యూట్యూబరు క్రియేటర్స్ గురించి చెప్తారు కదా, వాళ్ళ ఆ వీడియోస్ అయితే చూశాను. మన యూట్యూబ్ కోర్స్ అనేది చెప్తారు కదా, ఆ కోర్స్ అనేది నేను ఫ్రీగా వచ్చిందని చెప్పేసి దాని గురించి ఫుల్గా తెలుసుకుందామని చెప్పి నేను దాన్ని అయితే యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత ఏంటంటే నా ఛానల్లో బ్రాండ్ అకౌంట్ కాదంట, బ్రాండ్ అకౌంట్కి వేరే ఫెసిలిటీస్, దానికి ఉండే బెనిఫిట్స్ వేరే ఉంటాయని చెప్పేసి నేను ఆ వీడియోలో అయితే చూశాను. తర్వాత ఏం జరిగిందంటే దాన్ని అయితే నేను బ్రాండ్ అకౌంట్గా మారుద్దామని చెప్పి నేను నేను వేరే ఛానల్ నేమ్ పెట్టేసి నేను అకౌంట్ అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసిన తర్వాత దాన్ని నేను క్రియేట్ చేసిన తర్వాత అయితే దాన్ని నేను నేను మళ్ళీ దాన్ని బ్రాండ్ అకౌంట్లోకి అయితే మార్చాలి. మార్చడంలో నాకైతే అర్థం కాలేదు, దాని గురించి అయితే వీడియో తీయలేదు. తర్వాత ఇంక చేసేది ఏముందని చెప్పేసి మళ్ళీ ఆ ఛానల్లో ఉన్న వీడియోస్ సబ్స్క్రైబర్స్ అందరు దాంట్లో వచ్చేస్తారని చెప్పేసి ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూసి దాని ద్వారాగా కన్వర్ట్ అయితే చేశాను. కన్వర్ట్ చేస్తే అది కన్వర్ట్ అయితే అవ్వలేదు. సరే కన్వర్ట్ అవ్వలేదని చెప్పేసి పేరు అయితే మారుద్దాం అంటే ఛానల్ పేరు ఆల్రెడీ ఆ పేరు ఉన్న ఛానల్ నేము మళ్ళీ నేను పెట్టే ఛానల్ నేమ్కి సింక్ అవ్వలేదు. సింక్ అవ్వకపోయేసరికి నేను ఇంకా ఆ మెయిల్ ఐడిని అనేది డిలీట్ చేద్దాం అనుకున్నాను. ఆ మెయిల్ ఐడి డిలీట్ చేసే క్రమంలో ఈ ఛానల్ కూడా ఎగిరిపోయింది. నేను దగ్గర దగ్గరగా సిక్స్ మంత్ సిక్స్ మంత్స్ అలా కష్టపడ్డాను. కష్టపడితే నాకు ఎన్ని వీడియోస్ చూశానో, long videos, short videos, five hundred subscribers reach అయ్యి దాటిపోయారు. దాటిపోయిన తర్వాత ఇలా జరిగింది. ఆల్రెడీ ఇది నాకు మూడో ఛానల్ ఇలా డిలీట్ అవ్వటం. ఒకసారి నేనే డిలీట్ చేశాను. ఒకటేమో అసలుకి దాంట్లో బెనిఫిట్ లేదు, దాంట్లో అంత గ్రోత్ లేదని చెప్పేసి నేనే డిలీట్ చేశాను. ఫస్ట్ ఛానల్ అయితే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అలా వచ్చారు, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అయితే దాంట్లో వేరే కంటెంట్ పెట్టాను, అప్పుడు నాకైతే అంత గ్రోత్ అనిపించలేదు. సబ్స్క్రైబర్స్ మాత్రం బాగా వచ్చారు. నేను అలాగే చెప్పేసి వచ్చిద్దిలే అని చెప్పేసి మళ్ళీ ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తే ఆ ఛానల్ కూడా గ్రో అవటం తేడా పడి అది కూడా డిలీట్ అయింది. ఇప్పుడు ఇది మళ్ళీ మంచిగా గ్రో అవుతుంది, మంచిగా సక్సెస్లోకి వస్తున్నాను, అన్నీ రీచ్ అవుతున్నాను అనుకున్న టైంలో ఇలా జరిగింది.
ఎవరో చెప్పినట్టు నేను చేయాలనుకున్నాను, కానీ అది బెడిసి కొట్టింది నాకైతే. మీరైతే అలా చేయమాకండి, తెలియకుండా తెలుసుకొనే చేయండి ఏదైనా సరే. తెలియకుండా చేస్తే ఏంటంటే అది అనేది కొన్ని రోజులకి, కొన్ని రోజులకి కాదు, మనం చేసిన కష్టం అంతా వృధా అయిపోద్ది అని నా ఆలోచన. మీరు ఏదన్నా దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా వీడియోని చూసిన వాళ్ళు అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ లింక్ అయితే నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోకి వచ్చే ఛానలే మా ఛానల్ Tpv pillodu two point O అనే ఛానల్ అయితే పెట్టాను. ఇప్పుడు మళ్ళీ మీరు ఆ పాత ఛానల్ ఏంటంటే Tpv pillodu అనేది అదే నేమ్ తోటి అయితే నేనైతే ట్రై చేశాను, కానీ ఆ నేమ్ నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి అది రావడానికి మళ్ళీ టైం పట్టిద్ది. అప్పుడు దాకా టూ పాయింట్ ఓ అని చెప్పేసి కొత్తగా అయితే యాడ్ చేశాను. మన ఛానల్లో అంతకుముందు పాత సబ్స్క్రైబర్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారు అనుకుంటున్నాను. ఈరోజుతో ఈ వీడియో అంతే. మరొక లాంగ్ వీడియో అయితే మళ్ళీ మీతో అయితే కలుస్తాను. అంతవరకు అందరికి బాయ్.